మేడ్చల్ నుంచి జాకీర్ గారు మనల్ని ఇలా ప్రశ్నించారు. అదేమిటంటే, సమయాన్ని గురించి ఇస్లాం అనేది ఏమని తెలియజేస్తుంది, కాస్త తెలియచేయండి అని మనల్ని ప్రశ్నించారు. అంటే సమయాన్ని గురించి అంటే సమయాన్ని ఏ విధంగా మానవుడు సద్వినియోగం చేసుకోవాలి అని మనల్ని అడిగారనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక మానవుడు ఒక సమయాన్ని ఏ విధంగా వృధా చేసుకోవాలో ఆ విధంగా ఒక ప్లాన్ చేసుకొని మరి వృధా చేస్తూ ఉన్నాడు సమయాన్ని. ఈ సమయం అనేది చాలా విలువైనది. రేపు మానవుడికి పరలోకం లభించాలి అంటే ఇహలోకం అనేది ఒక పరీక్షా జీవితం అనేటటువంటి సంగతిని ఈరోజు మానవుడు మరిచి సమయాన్ని వృధా చేస్తున్నాడు. సోదరులారా, సోదర మహాశయులారా, ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నాడు సూర్య ముల్క్ అరవై ఏడు సూర రెండో వాక్యంలో, మేము మానవుణ్ణి పరీక్షించే నిమిత్తం చావు బ్రతుకులను సృష్టించాము అని అల్లా తెలియజేస్తున్నాడు. దేనికోసం? పరీక్షించే నిమిత్తం. ఎక్కడ పరీక్షిస్తాడు? ఈ ఇహలోకంలోనే అల్లా పరీక్షిస్తాడు. ఈ ఇహ ఈ ఇహలోకంలో మనిషి మంచి పనులు చేయాలి అంటే ఏం చేయాలి? అల్లా చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారంగా మానవుడు జీవితాన్ని గడపాలి సోదరులారా. ఎందుకంటే చావు బ్రతుకుల్ని అల్లా సృష్టించాడు. మనం ఏదో ఒక రోజు చనిపోతాం. ఖురాన్ గ్రంథంలో సూర ఆల్ ఇమ్రాన్ మూడో సూర నూట ఎనభై ఐదో వాక్యంలో అల్లా ఏమని తెలియజేస్తున్నాడంటే, ప్రతి ప్రాణి మృత్యు యొక్క రుచి చూడవలసిందే. మీరు మీ కర్మల పూర్తి ప్రతిఫలాన్ని రేపు ప్రళయం నాడు పొందుతారు. మనం ఏదో ఒక రోజు చనిపోతాం. ఒక మానవుడికి గ్యారంటీ వారంటీ లేదు ఈ ప్రాణానికి. సోదరులారా చెప్పండి, మీ ప్రాణానికి మీరు గ్యారంటీ ఇస్తారా? మీరు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రదేశంలో మీరు చనిపోతారో మీకు తెలుసా? అంటే ప్రపంచంలో ఏ మానవుడికి కూడా తెలియదు ఎప్పుడు చనిపోతామో, ఎక్కడ చనిపోతామో, ఎలా చనిపోతామో అని ఎవరికి కూడా తెలియదు. అదే చెప్పాను కదా, గ్యారంటీ వారంటీ లేనటువంటిది ఈ జీవితం అనేది. రేపు శాశ్వతంగా ఉండేది పరలోక జీవితం. ఆ పరలోక జీవితం కోసం మానవుడు అల్లా చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారంగా జీవితాన్ని గడపాలి, సమయాన్ని సద్వినియోగం అనేది చేసుకోవాలి. ఈ మానవుల కోసం అల్లా ఒక ఆదర్శమూర్తిని చూపించడం అనేది జరిగింది. ఎవరు ఆదర్శమూర్తి? సమస్త జనుల కోసం కారుణ్యంగా పంపించబడినటువంటి మహాప్రవక్త, దైవ ప్రవక్త, అంతిమ దైవ ప్రవక్త అయినటువంటి దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్రని మనం చదవాలి, అధ్యయనం చేయాలి. ఆయన జీవితం అనేది ఏ విధంగా ఉందో చూసి ఆ విధంగా మనం జీవితాన్ని గడపాలి సోదరులారా.
మానవులందరి కోసం కూడా ఆదర్శం అనేది ఉంది ఈ ప్రవక్తలు అని మనకి ఖురాన్లో అల్లా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క క్షణం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాం కోసమే పాటుపడేవారు, ఇస్లాం గురించే ఆలోచించేవారు. అనేక కష్టాలు పడ్డారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అనేక యుద్ధాల్లో పాల్గొనేవారు, ఇస్లాం ప్రచారాన్ని చేసేవారు, సమయానికి దైవాన్ని ఆరాధించేవారు, తన కుటుంబ సభ్యుల కోసం కూడా సమయాన్ని కేటాయించేవారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ఇంటి పనులను కూడా చేసుకునేవారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరలోకం కోసమే పాటుపడేవారు. ఈ ఇహలోక జీవితం అనేది అశాశ్వతమైనది, పరలోక జీవితం శాశ్వతమైనది. అందుకోసమే మీరందరూ కూడా పాటు పడండి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అందుకోసమే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, విశ్వాసికి ఈ ఇహలోకం అనేది ఒక నరకం వంటిది, అవిశ్వాసుడి కోసం ఈ ఇహలోకం అనేది స్వర్గం వంటిది. రేపు విశ్వాసుడి కోసం పరలోకం అనేది స్వర్గం వంటిది, అవిశ్వాసుడి కోసం నరకం వంటిది అని తెలియజేశారు. విశ్వాసుడి కోసం ఈ ఇహలోకం నరకం వంటిది అంటే కొన్ని రకాల త్యాగాలు మనం దైవం కోసం మనం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే దైవం చెప్పినటువంటి విధంగా జీవితాన్ని గడిపేవారిని ముస్లిం అని అంటారు. దైవం చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారంగా జీవితాన్ని గడపాలి. దీని గురించే ఇస్లాం తెలియజేస్తుంది. అందుకోసం ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నాడు, ఈ ప్రాపంచిక జీవితం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మోసంలో పడవేయకూడదు అని అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. ఇదంతా ఒక మాయా ప్రపంచం. సోదరులరా, సోదర మహాశయులరా, ఈరోజు మానవుడు దీని గురించి మరిచిపోయి ఎలా జీవితాన్ని గడుపుతున్నాడంటే దైవ ఆరాధనను వదిలేశాడు, కుటుంబాన్ని వదిలేశాడు, అన్నింటినీ వదిలేశాడు. దేనికోసమో తెలుసా? ఫోన్. ఫోన్ ఉంటే చాలు, కుటుంబ సభ్యులు అవసరం లేదు. ఫోన్ ఉంటే చాలు, దైవ ఆరాధన అవసరం లేదు. ఫోన్ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఫోన్ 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 ఉదయం నుంచి సాయంకాలం దాకా ఆ ఫోన్ చూస్తూ సమయాన్ని ఏ విధంగా వృధా చేయాలో ఆ విధంగా ఈ రోజుల్లో మానవుడు ఈ మొబైల్ ఫోన్ తీసుకుని వృధా చేస్తూ ఉన్నాడు. అదే అల్లా తెలియజేసింది, ఈ ప్రాపంచిక జీవితం మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసంలో పడవేయకూడదు అని. దైవం ఆరాధనలో మనం గడపాలి. సోదరులారా, సోదర మహాశయులారా, మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. సమయం గురించి ఇస్లాం అనేది చాలా గట్టిగా తెలియజేస్తూ ఉంది. అందుకోసమే సరైనటువంటి సమయానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దైవాన్ని ఆరాధించడం ఒక ఉత్తమమైనటువంటి ఆచరణ అని తెలియజేశారు. ఈ Time management అనేది ఇస్లాంలో చాలా కరెక్ట్గా ఉంటుంది. ఉదాహరణకి ఐదు పూట్ల మనం నమాజ్ చేస్తాం. సరైనటువంటి సమయానికి మనం నమాజ్ కానీ చేస్తే అన్ని పనులు కూడా మనకి సక్రమంగా అవుతాయి. వాస్తవానికి సోదరులారా, ఐదు పూట్ల మనం ఎప్పుడైతే నమాజ్ చేస్తామో అన్ని పనులు కూడా మనకి సరైన విధంగా మనకి సాగుతాయి. ఒక నమాజ్ చేయడం వల్ల అన్ని సమస్యలు కూడా మనకి పోతాయి. మన Time management అనేది మనకి సరైన విధంగా మనకి ఉంటుంది. ఈ Time management గురించి ఈ సమయాన్ని చాలా బాగా వినియోగించుకోవాలని మనకి ఇస్లాం అనేది తెలియజేస్తుంది. మీ ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తా ఉన్నాను.